ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే thati appalu చేసి చూపించబోతున్నాను. ఈ టేస్టీ రెసిపీ కోసం మనం పండిన తాటికాయలు తీసుకోవాలి. ఇలా పండిన తాటికాయలపై ఉండే డిప్పలు తొలగించి శుభ్రంగా కడిగిన తర్వాత అడుగు భాగం నుంచి ఈ విధంగా టెంకల్ని సపరేట్ చేసుకోవాలి. మూడు టెంకల్ని సపరేట్ చేసుకున్నాక వాటిపై ఉండే నల్లని తొక్కల్ని కూడా తీసేయాలి. ఈ విధంగా తొక్కల్ని తీసేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుతూ సాఫ్ట్గా అయ్యే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా మూడు టెంకల్ని సాఫ్ట్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తాటిగుజ్జు తీసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని దానిపైన ఇటువంటి ఇనుప జల్లెడ ఒకటి పెట్టండి. ఇప్పుడు మనం సాఫ్ట్ చేసి పెట్టుకున్న టెంకల్ని ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే గుజ్జు అనేది ఎటువంటి పీచు లేకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పుడు వేరొక గిన్నెలో రెండు కప్పులు తాటిగుజ్జు తీసుకోవాలి. కొలతలన్నింటికీ ఒకటే కప్పు ఉపయోగించండి, అప్పుడే మనకి కొలతలు అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా రెండు కప్పులు తాటిగుజ్జు తీసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లం వేయాలండి. ఈ బెల్లం అనేది మంచిగా పొడి చేసి వేసుకోవాలి, అప్పుడే ఈజీగా కరుగుతుంది. అలాగే ఓ పావు కప్పు పంచదార కూడా వేయాలండి. పంచదార వేయడం వల్ల అప్పాలు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే రెండు కప్పుల బియ్యం పిండి వేయాలి. మనం తాటిగుజ్జు ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీతో బియ్యం పిండి తీసుకోవాలి. ఈ విధంగా రెండు కప్పుల వరిపిండి వేశాక ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరి కూడా వేయాలండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల అప్పాలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇవన్నీ వేసేసిన తర్వాత అన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం, వరిపిండి, పంచదార, కొబ్బరి అంతా తాటిగుజ్జులో కలిసిపోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడు అప్పాలు వేసేద్దామండి. నూనె కాగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి అప్పాలు వేసుకోవాలండి. ఏదైనా ఒక దళసరి మైకా కవర్ తీసుకొని చేతికి కొద్దిగా నూనె రాసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకోవాలి. ఈ విధంగా గుండ్రంగా చేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. మనం గారెలు చేస్తాం కదండి, ఆ విధంగా అన్నమాట. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఈసారి తాటికాయలు దొరికితే మాత్రం అస్సలు మిస్ కాకండి. ఈ విధంగా నేను చెప్పిన కొలతలతో ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే చేసిన తర్వాత ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఇదివరకు తాటికాయలు ఊరికనే దొరికేవి, ఇప్పుడు ప్రతిదీ కొనుక్కోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, తప్పదు. ఏ కాలంలో వచ్చే వాటిని ఆ కాలంలో తినడం తప్పనిసరి.
ఈ విధంగా అన్ని అప్పాలు వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. మరీ బ్రౌన్ కలర్ కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. నూనె వాడిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, మరి అంతే బాగుంటాయండి. కాకపోతే వీటిని వేడిగా తినకూడదు, చల్లారిన తర్వాత తింటేనే బాగుంటాయి. చూస్తున్నారు కదా, నూనె పీల్చకుండా ఎంతో సాఫ్ట్గా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.